PFI సంస్థ, ఈ సంస్థ, ఇటువంటి సంస్థలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ చేస్తా ఉన్నాయి. నో వండర్ నిన్న నరేంద్ర మోడీ గారు మాకు 400 సీట్లు ఇవ్వండి, లేకపోతే రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తారన్నాడు.
मोदी को 400 सीटें चाहिए ताकि कांग्रेस अयोध्या में राम मंदिर पर बाबरी ताला ना लगा दे।
నిన్న నరేంద్ర మోడీ గారు స్పీచ్ లో అన్నారు, బాబ్రీ తాళం వేయొద్దు రామ మందిరానికంటే 400 సీట్లు ఇవ్వమన్నారు. ఎంత ఇంటెలిజెన్స్ ఇన్పుట్ వాళ్ళకి ఎంత ఉన్నది. ఇది బయటకు వచ్చింది, మనకు సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీ ముందర పెడుతున్నా. ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకి కాంగ్రెస్ పార్టీ మాతృ సంస్థగా మారుతున్నది. హిందూ సమాజం మేల్కోవాలి. నేనైతే మాట్లాడేటి చాలా చిన్న చిన్న గచ్చిబౌలి సెంట్రల్ యూనివర్సిటీని మైనారిటీ స్టేటస్ చేసేసి మన రిజర్వేషన్ తీసేస్తారు, ఉస్మానియాని తీసేస్తారు, ఇంతకు ముందు ఢిల్లీలో అలీగఢ్లో తీసేసిండ్రు, ఇప్పుడు ఇవి కూడా తీసేస్తారు కాంగ్రెస్ పార్టీ ఉంటే. ఇది అయితే టోటల్ టెర్రరిస్ట్ యాక్టివిటీ అయిపోతున్నది. అంటే వీళ్ళ కంట్రోల్లో ఉంటది రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.